Hello, welcome our YouTube channel friends. Karnataka Andhra సరిహద్దు ప్రాంతమైన చేలూరు సంతకైతే రావడం జరిగింది. ఈ వారం జీవాల ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ వారం సంత అయితే బాగా జోరుగా నడుస్తుంది. ఇక్కడ కొన్ని పొటేళ్ళు ఉన్నాయి, అడిగి చూద్దాం ఏం చెప్తా ఉంటారో. ఏం చెప్తా ఉంటావునా జత?
ఇవా ఇరవై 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 రెండు ఇరవై రెండు చెప్పిండ.
ఇరవై రెండు వేలు చెప్పినావు.
ఇరవై రెండు వేలు
ఇరవై రెండు వేలు. ఎన్ని కేజీలు రావచ్చు ఇది?
వస్తే ఒక పదకొండు కేజీలు.
పదకొండు కేజీలు రావచ్చు అని చెప్తా ఉంటారు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ చూడండి కొన్ని నాటి పొట్టేళ్ళు ఉన్నాయి, అడిగి చూద్దాం. ఏం చెప్తా ఉండవునా జత?
జత ఇరవై రెండు.
ఇరవై రెండు వేలు. ఇవి కదిరివే?
ఆంధ్ర జివాలే కదిరినాడు.
అదే కదిరి నాటి కదా ఇది. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఏవో పదహైదు పదహారు పదహైదు పదహారు.
పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తా ఉంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ వారం అయితే సంత కిక్కిరిసిపోతుంది. ఫస్ట్ క్లాస్కి అయితే జీవాలు రావడం జరిగింది. ఈ వారం ధరలు ఏ విధంగా ఉంటాయో అడిగి చూసి తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ వారము సంత అయితే కిక్కిరిసిపోతుంది. నిన్న వారం కన్నా ఈ వారం చాలా సూపర్గా అయితే సంత అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఆంధ్ర కర్ణాటక బార్డర్ కావడంతో చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు కానీ వ్యాపారస్తులు కానీ తమ తమ జీవాలను తెచ్చి ఇక్కడ అమ్మకాలు కొనుగోలు చేస్తుంటారు ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ రేట్లు కూడా చాలా తక్కువగానే ఉంటాయి ఫ్రెండ్స్. ఈరోజు సంత హెవీగా ఉండడంతో రేట్లు కూడా చాలా వరకు తక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ బన్నూరు పొటేళ్ళు ఉన్నట్లు ఉన్నాయి. వీటి ధరలు కూడా అడిగి చూద్దాము, ఏం చెప్తుంటారు ఏం కథ అని. జత పదహారు వేలు, జత పదహారు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. బాగుంటాయి. ఏనా బన్నూరా నాటినా?
నాటి నాటి బన్నూరు నాటి బన్నూరు
నాటి నాటి బన్నూరు బాగుంటాయి ఫ్రెండ్స్. నాటి బన్నూరు పొటేళ్ళు నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
వచ్చి ఒకటి వచ్చి ఒక ఎనిమిది కేలు పది కేలు.
ఎనిమిది నుండి పది కేజీలు ఫ్రెండ్స్. ఎనిమిది ఎనిమిది నుండి పది కేజీల పైనే ఉన్నాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ వారం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా కొన్ని పొటేళ్ళు ఉన్నాయి, అడిగి చూద్దాము. పెద్దప్ప ఏం చెప్తున్నారో. పెద్దప్ప ఏం చెప్తాడు అప్ప జత? ఐదున్నర. ఎన్ని కేజీలు రావచ్చు అప్ప ఇదే? పది కేజీలు వస్తాయా? ఒక్కొక్కటి పది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడ భారీగా ఉంటాయి పొటేళ్ళు, అడిగి చూద్దాము ఏం చెప్తా ఉంటారు అని. నా మీవేనా? ఆయన ఏం చెప్తా ఉండవు జత?
జత ఇరవై ఆరు వేలు.
జత ఇరవై ఆరు వేలు చెప్తా ఉంటారు ఫ్రెండ్స్. పొటేళ్ళు అయితే భారీగా ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఇరవై ఐదు కేజీలు.
ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయి టోటల్?
ఇవా ఇరవై ఐదు ఇరవై ఆరు ఉండాల.
ఇరవై ఆరు జీవాలు టోటల్గా ఉన్నాయి. మొత్తం నాటి పొటేళ్ళే ఫ్రెండ్స్ ఇవి. ఉన్నాయి పొటేళ్ళు.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి, అడిగి చూసాము ఏం చెప్తాండారన్నా. ఏం చెప్తాండవునా జత?
పదమూడు వేలు చెప్తాను.
పదమూడు వేల జత పదమూడు వేలు చెప్తాండారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
టోటల్ తొమ్మిది ఉన్నాయి.
తొమ్మిది ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఏడు ఎనిమిది కేజీలు.
ఏడు నుండి ఎనిమిది కేజీలు రావచ్చు అని చెప్తాండారు ఫ్రెండ్స్. ఈ వారం చాలా భారీగా వచ్చినాయి. ఏం చెప్తాడవు పెద్దప్ప జత? ఏం చెప్తాడవు జత?
యాభై ఇవా
ఈ రెండు ఆ పొట్టేలు చెప్పు. ఆ రెండు
ఇవి రెండా పదకొండు వేలతో చెప్తా. పదకొండు వేలతో.
పదకొండు వేలు తల, తల పదకొండు వేలు, తల పదకొండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని జీవాలు ఉన్నాయి టోటల్? ఎన్ని ఉన్నాయి పాంటే?
ఇవా ఎనిమిది ఉంటాయి.
ఎనిమిది ఉన్నాయి ఫ్రెండ్స్. జీవాలు అయితే చాలా సూపర్గా వచ్చినాయి ఈ వారం అయితే. సంత ఫుల్గా నడుస్తుంది. ఇక్కడ కొన్ని ఉన్నాయి, అడిగి చూసాం ఏం చెప్తుంటారని. ఏం చెప్తాంటావు పెద్దప్ప జత? పదకొండు వేల జత పదకొండు వేలు చెప్తాంటారు ఫ్రెండ్స్. పిల్లలు ఎక్కువ వచ్చినాయి ఈ వారము, కోతులు కూడా భారీగానే వచ్చినాయి. చూద్దాము. ఏం చెప్తాడవునా జత? జత పన్నెండున్నర చెప్తా ఉంటారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్? టోటల్ ఎనిమిది ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా పొట్టేళ్ళు భారీగా వచ్చినాయి, అడిగి చూద్దాము ఏం చెప్తా ఉంటారు ఏమి అని. జీవాలు అయితే చాలా సూపర్గా వచ్చినాయి ఈ వారము. ఒక్కొక్క వారం ఒక్కొక్క విధంగా అంటారు కదా, ఆ విధంగా అయితే రావడం జరిగింది. రేట్లు కూడా ఈ వారం పర్వాలేదనే చెప్పాలి. జీవాలు ఎక్కువ రావడంతో రేట్లు కూడా కొంచెము తగ్గినట్లే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఏం రేటు చెప్తుండవునే?
పోతుకున్నాలేమ్మా పదిన్నరేమ్మా.
జత పదహైదు అన్నారు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి టోటల్? ఎన్ని ఉన్నాయి టోటల్?
అన్నా అవి ఎనిమిది ఉన్నాయి, రెండు ఉన్నాయి.
అవి ఎనిమిది ఉన్నాయి, ఒక రెండు టోటల్ పది జీవాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని పిల్లలు ఉన్నాయి, అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు ఏమి అని. నా జత ఏం చెప్తాండవు?
అన్న జత వచ్చేసి పదకొండు వేలతో చెప్తాను అన్న. పది పిల్లలు ఉన్నాయి.
జత పదకొండు వేలతో చెప్తాండారు.
పదకొండు వేలతోనే పది పిల్లలు
టోటల్ పది పిల్లలు ఉన్నాయి. అవి ఎన్ని నెలల పిల్లలు ఉన్నాయి ఇవి?
అన్న. ఇవి మూడు నెలల పిల్లలు ఉన్నాయి, రెండు నెలల పిల్లలు ఉన్నాయి, రెండు రకాలు ఉన్నాయి, రెండు రకాలు ఉన్నాయి.
ఇందులో రెండు రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మూడు నెలల పిల్లలు కూడా ఉన్నాయి, రెండు నెలల పిల్లలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి పిల్లలు అయ్యే బాగున్నాయి.
పిల్లలు అయితే బాగున్నాయి, సూపర్ ఉంది. అన్ని పొటేళ్ళ పిల్లలే ఫ్రెండ్స్. సంత ఈరోజు చాలా జోరుగా నడుస్తుంది ఫ్రెండ్స్.
జోరుగా నడుస్తూ ఉంది.
చాలా సూపర్గా జీవాలు అయితే రావడం జరిగింది. చూడండి, జనాలతో కిక్కిరిసిపోతా ఉంది. ఏం చెప్తా ఉంటారు పెద్దప్ప జత?
పదకొండున్నర చెప్పినారప్ప.
జత పదకొండున్నర చెప్తా ఉంటారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
పన్నెండు ఉన్నాయి.
టోటల్ పన్నెండు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని నెలల పిల్లలు పెద్దప్ప? ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవంతా ఒక ఆరు నెలల పిల్లలు.
ఆరు నెలల పిల్లలు. ఇవన్నీ ఒక ఆరు నెలల పిల్లలు ఫ్రెండ్స్. Thanks friends. ఇక్కడ పొటేలు భారీగా ఉంది, అడిగి చూసాము ఏం చెప్తాండారని. పెద్దప్ప ఏం చెప్తాడప్ప జత ఇదే? ఈ జత ఏం చెప్తాడప్ప? పెద్ద పొటేలు ఇది.
జతనా?
ఇరవై ఏడు చెప్తే
ముప్పై ఏడు వేలు చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్ జత. చూడండి, ఇక్కడ గొర్రెలు కూడా ఉన్నట్లు ఉన్నాయి, అడిగి చూద్దామా ఏం చెప్తా ఉంటారు అని.
పదమూడు వేలు చెప్తాడా?
జత నా తలనా? జత పదమూడు వేలు. జత పదమూడు వేలు చెప్తా ఉంటారు పెద్దప్ప. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్? ఆరు ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి?
వస్తాయి పద్నాలుగు పదిహేను కేజీలు.
పద్నాలుగు నుండి పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తా ఉంటారు ఫ్రెండ్స్. సంత అయితే కిక్కిరిసిపోతుంది. ఈ వారం అయితే చాలా హెవీగా అయితే జీవాలు రావడం జరిగింది. ఇక్కడ పొట్టేలు పిల్లలు ఉన్నాయి, అడిగి చూద్దాం ఏం చెప్తా ఉంటారు. పెద్దప్ప ఏం చెప్తా ఉంటారప్ప జత? తల తల ఐదున్నర వెయ్యి చెప్తా ఉంటారు ఫ్రెండ్స్. నా ఎన్ని ఉన్నాయినా టోటల్? టోటల్ ఆరు పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చునా? ఆరు నెలల పిల్లలు ఫ్రెండ్స్ ఇవి. ఇక్కడ కొన్ని ఉన్నాయి, అడగదాం.
ఏదో ఒక పార్టీని పట్టురా మొన్న ఇవా జత జత లెక్క పదమూడు వేలు చెప్తాను.
జత పదమూడు వేలు. జత పదమూడు వేలు చెప్తా ఉన్నారు. అన్న ప్రతి వారము వస్తారు ఫ్రెండ్స్. అన్న దగ్గర జీవాలు బాగుంటాయి. పోతులే కానీ పొటేళ్ళే కానీ వారం వారం వస్తారు. క్వాలిటీ పరంగా చాలా బాగుంటుంది. అన్న దగ్గర వచ్చి ఇక్కడికి వచ్చినాక ఒకసారి అన్న దగ్గరకు వచ్చి చూడండి. ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చు పెద్దప్ప? ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవా ఐదు నెలలు ఆరు నెలలు.
ఐదు నెలల నుండి ఆరు నెలల పిల్లలు ఫ్రెండ్స్. చూడండి, అది ఈ వారం పిల్లలు చాలా ఎక్కువగా వచ్చినాయి. అడిగి చూద్దాం ఏం చెప్తాండారని. అన్న ఏం చెప్తాండావు జత?
యావన్నా
ఏదన్నా కానీ జత
జత పదమూడు వేలతో చెప్తాను.
జత పదమూడు వేలు. జత పదమూడు వేలు చెప్తా ఉంటారు ఫ్రెండ్స్. ఎన్ని పిల్లలు ఉన్నాయన్నా?
ఇవి ఏడు ఉన్నాయి, తొమ్మిది ఉన్నాయి.
ఇక్కడ ఒక తొమ్మిది పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవి కూడా ఆయనవే. ఇక్కడ ఒక ఆరు పిల్లలు అయితే ఉన్నాయి. ఎన్ని నెలల పిల్లలు ఉంటాయినా ఇవి?
ఇవి ఒక ఆరు నెలల పిల్లలు, ఐదు నెలల పిల్లలు ఉంటాయి.
ఐదు నెలల నుండి ఆరు నెలల పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో. ఏం చెప్తాడవునా జత?
ఇరవై మూడు వేలు చెప్తాను అప్పుడు ఇరవై ఆరు వేలు జత.
జత ఇరవై ఆరు వేలు. జత ఇరవై ఆరు వేలు చెప్తా ఉన్నారు. ఎన్ని ఉన్నాయినా టోటల్?
నలభై
నలభై ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చునా ఒకటి?
రావచ్చు పద్దెనిమిది కేలు ఇరవై కేలు.
పద్దెనిమిది నుండి ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తా ఉంటారు ఫ్రెండ్స్. అన్న దగ్గర మంచి మంచి క్వాలిటీ జీవాలు అయితే ఉంటాయి. ప్రతి వారం వస్తారు అన్న. కావాల్సిన వారు ఇక్కడికి వచ్చినాక ఒకసారి అన్న దగ్గర విజిట్ చేసి జీవాలను చూసి కొనుక్కోవచ్చు. అన్న మీ పేరునా?
నా పేరు నారాయణ స్వామి.
నారాయణ స్వామి. నా ఫోన్ నెంబర్నా?
Double nine zero one six four double zero nine two.
నా ఇప్పుడు మన వీడియో చూసి ఎవరన్నా సబ్స్క్రైబర్స్కి ఒక యాభైయో అరవయో కావాలంటే మీ దగ్గర ఉంటాయా?
ఓ ఉంటాయి, ఎన్ని టైం ఉంటాయి చెప్పు.
ఎనీ టైం ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మీకు కావాలంటే అన్న దగ్గర జీవాలు అయితే ఎనీ టైం ఉంటాయి. ఫోన్ కావాల్సిన వారు ఫోన్ చేసి రేట్లు అడిగి తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ పొట్టేళ్ళు చాలా భారీగా ఉన్నాయి, అడిగి చూద్దాము ఏం చెప్తాంటారు అని. నా ఏం చెప్తాడావు జత?
జత ఏం చెప్తాండవునా? జత ఏం చెప్తాండవా?
జత పదిహేడున్నర చెప్తా ఉండ.
జత పదిహేడు అన్నారు చెప్తాను. అన్నీ నాటి పొటేళ్ళేనా?
నాటి పెట్టండి.
ఇది బందూరు ఏమన్నా క్రాస్ ఉందా?
ఏం లేదు, నాటి పిల్లలు.
నాటి పిల్లలు చూసేదానికి సేమ్ బన్నూరు మాదిరి కనిపిస్తా అంటే అది
అట్లే కనిపించేది నాటి పిల్లలు.
నాటి పిల్లలు. ఎన్ని కేజీలు రావచ్చు అది లాస్ట్లో ఉండేది? ఇది ఇది
ఇదే నా ఒక పద్నాలుగు కేజీలు వస్తుంది.
పద్నాలుగు కేజీలు వస్తుంది. పద్నాలుగు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పిల్లలు అయితే చాలా బాగున్నాయి. సో ఫ్రెండ్స్ ఇక్కడ భారీగా ఉన్నాయి పొటేళ్ళు, చాలా హెవీగా అయితే ఉన్నాయి. అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు ధర అని. నా మీకన్నా ఏం చెప్తున్నారు నా జత?
జత ఇరవై ఆరు వేలు చెప్తాను.
జత ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. పొటేళ్ళు అయితే చాలా భారీగా ఉన్నాయి. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
సేను పద్దెనిమిది కేజీలు.
పద్దెనిమిది కేజీలు ఒక్కొక్కటి పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పొటేళ్ళు అయితే చాలా హెవీగా ఉన్నాయి, జబర్దస్త్గా ఉన్నాయి చూడండి, బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. Thanks. ఏం పెద్దప్ప ఏం చెప్తున్నావు జత?
పద్నాలుగు వేలు.
జత పద్నాలుగు వేలు. జత పద్నాలుగు వేలు, తొమ్మిది నుండి పది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పెద్దప్ప జత
జత ముప్పై ఆరు వేలు చెప్తాను.
జత ముప్పై ఆరు వేలు. జత ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. రెండు పొటేళ్ళే కదా పెద్దప్ప? రెండు పొటేళ్ళే, భారీగా ఉంది ఆ పొటేలు. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప అది పెద్ద సైజు?
ఇరవై ఐదు కేజీలు వస్తుంది.
ఇరవై ఐదు కేజీలు. ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. పొటేలు అయితే చాలా భారీగా ఉంది చూడండి ఫ్రెండ్స్. టోటల్ ఎన్ని ఉన్నాయి పెద్దప్ప ఇవి?
ఇరవై రెండు.
ఇరవై రెండు జీవాలు ఉన్నాయి. అన్ని పొటేళ్ళే కదా పెద్దప్ప?
రెండు పెట్ట ఉన్నాయి, మళ్ళీ అన్ని పొట్టాలు.
రెండు గొర్రెలు ఉన్నాయి,
రెండు పెట్ట ఉన్నాయి, మళ్ళీ అన్ని పొట్టానులే.
అన్ని పొట్టేళ్ళే. టోటల్ ఎన్ని ఉన్నాయి పెద్దప్ప?
ఇరవై రెండు.
ఇరవై రెండు ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి పది కేజీలు, పదకొండు కేజీలు.
పది నుండి పదకొండు కేజీలు. డిఫరెంట్ డిఫరెంట్గా
డిఫరెంట్ డిఫరెంట్గా ఇవి తొమ్మిది తొమ్మిది కేజీలు రావచ్చు. రెండు ఉన్నాయి చిన్నవి.
ఇందులో తొమ్మిది వచ్చేటివి ఉన్నాయి, పది వచ్చేటివి ఉన్నాయి, పదకొండు వచ్చేటివి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
పదకొండు వచ్చేటివి ఉన్నాయి.
ఓకే, Gorrelu ఈ వారం చాలా హెవీగా అయితే వచ్చినాయి. ఇక్కడ కొన్ని పొటేళ్ళు ఉన్నాయి, అడిగి చూద్దాము ఏం చెప్తా ఉంటారు అని. నా జత ఏం చెప్తా ఉంటారు నా? ఎనిమిది వేల ఎనిమిది నూరు తల తల ఎనిమిది వేల ఎనిమిది వందలు చెప్తా ఉంటారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్? ఇరవై ఎనిమిది ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? పన్నెండు నుండి పదమూడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఉన్నాయి, అడిగి చూద్దాము ఏం చెప్తాంటారు ఏమి అని. ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఒకరు ఉన్నాయి. పెద్దప్ప ఏం చెప్తాడప్ప జత?
అదా పదమూడు వేల ఐనూరు చెప్పిండా.
పదమూడు వేల ఐదు వందలు. పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. పెద్దప్ప వారం వారం వస్తారు. పెద్దప్ప వారం వారం వస్తారు కదా.
రైట్, నువ్వు రోజు వస్తావు కదా.
పెద్దప్ప అయితే వారం వారం వస్తారు. మంచి నా ఏం చెప్తాండవు నా జత?
జత పదహైదు వేలు.
జత పదహైదు వేలు చెప్తాండారు ఫ్రెండ్స్. అన్ని పొటేళ్ళ గొర్రెలు కూడా ఉన్నాయన్న ఇందులో?
గొర్రెలు అన్నీ గొర్రెలే.
అన్ని గొర్రెలే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కట్ట మొత్తం గొర్రెలే. ఎన్ని ఉంటాయినా?
ఎంచుకోవాలి అంటే ముప్పై ఐదు జీవాలు, నలభై జీవాలు.
ముప్పై ఐదు జీవాలు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
పన్నెండు ఉన్నాయి, పదహైదు ఉన్నాయి, పదమూడు ఉన్నాయి.
పన్నెండు నుండి పదహైదు కేజీల వరకు ఉన్నాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ ముందర ఇంకా చాలా బాగున్నాయి, అడిగి చూద్దాము ఏం చెప్తా ఉన్నారు ఏమి అని. ఇవన్నీ నాటిన ఏమన్నా జుడిపిలే నా నాటినా నేను నీవు కాదేమో అనుకుంటే జత
తొమ్మిది వేలతో చెప్పిన తల.
తల తొమ్మిది వేలతో చెప్తా ఉన్నారు అన్న. అన్న దగ్గర కూడా మంచి క్వాలిటీలు ఉంటాయి ఫ్రెండ్స్. అన్న ప్రతి వారము కదిరి సంతకు వస్తారు, చేలూరు సంతకు కూడా వస్తారు అన్న. మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి, అడిగి చూద్దాము ఏం చెప్తా ఉంటారు ఏమైనా. నా మీవేనా ఇదే? ఏం చెప్తా ఉన్నావు నా జత?
మీ పదిహేడు పద్దెనిమిది వేలు చెప్తాను.
పదిహేడా?
పద్దెనిమిది వేలు జత.
జత పద్దెనిమిది వేలు. ఎన్ని ఉన్నాయి పా టోటల్?
ఇవే తొమ్మిది ఉన్నాయి.
తొమ్మిది ఉన్నాయి పిల్లలు. టోటల్ తొమ్మిది పిల్లలు ఉన్నాయండి ఫ్రెండ్స్ ఇక్కడ. ఫ్రెండ్స్ ఇక్కడైతే పొటేళ్ళు ఉన్నాయి, కాకపోతే ఇక్కడ ఎవరు లేరు అడగదామంటే. కొంచెం లోపలికి వెళ్ళి చూద్దాము. చూడండి ఇక్కడ అన్ని పోతులే కనిపిస్తున్నాయి, అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు ఏమి అని. నా ఏం చెప్తున్నారు నా జత?
ఇవి పద్దెనిమిది చెప్తాడప్ప.
పద్దెనిమిది వేలు, తొమ్మిది వేలతో.
తొమ్మిది వేలతో.
ఎన్ని ఉన్నాయినా టోటల్?
ఇవి నలభై ఆరు ఉన్నాయి.
టోటల్ నలభై ఆరు జీవాలు అయితే ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
వస్తాయి పద్నాలుగు పదహైదు లోపల.
పద్నాలుగు నుండి పదహైదు లోపలే రావచ్చు అని చెప్తున్నారు. రేట్ అయితే చాలా రీజనబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని కట్టల పైకి ఈడ కొంచెం నాకు రీజనబుల్గా అనిపించింది రేటు ఫ్రెండ్స్. రేట్ అయితే ఈ కట్టలో నాకు కొద్దిగా రీజనబుల్గా ఉంది, మాట్లాడుకుంటే ఇంకొద్దిగా కూడా తగ్గే ఛాన్స్ అయితే ఉంది. చాలా మంచి రీజ రీజనబుల్ రేట్ అయితే అన్న చెప్పారు. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఒక కట్ట ఉంది. నా మీవేనా? ఏం చెప్తాడు అన్న జత?
జత పద్దెనిమిది పంతొమ్మిది వేలు చెప్తాను.
జత పంతొమ్మిది వేలు. జత పంతొమ్మిది వేలు చెప్తున్నారు, తల తొమ్మిది వేలు చొప్పున ఫ్రెండ్స్. రేట్లు కూడా పర్వాలేదు ఫ్రెండ్స్ ఈ వారం అయితే. నా ఎన్ని ఉన్నాయినా టోటల్?
ఇవి నలభై రెండు ఉన్నాయి.
నలభై రెండు జీవాలు. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
వస్తాయి పదహైదు పదహారు కేజీలు వస్తాయి.
పదహైదు నుండి పదహారు కేజీలు రావచ్చు అని చెప్పచ్చు ఫ్రెండ్స్. అంటే ఈ వారము చాలా జీవాలు కూడా హెవీగా రావడంతో రేట్లు కూడా కొద్దిగా తక్కువగానే ఉన్నాయని చెప్పచ్చు. ఇంకా మాట్లాడుకుంటే కూడా రేట్లు తగ్గే ఛాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ జత పదిన్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. జత పదిహేను. ఇక్కడ కొన్ని పిల్లలు ఉన్నాయి, అడిగి చూసాము ఏం చెప్తున్నారు ఏమి అని. నా అన్ని పొట్టేల పిల్లలే కదనా? జత ఏం చెప్తున్నారు నా? జత పద్నాలుగున్నర. జత పద్నాలుగున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్ని పొట్టేలు పిల్లలే. నా ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చునా ఫ్రెండ్స్? ఎనిమిది నెలల పిల్లలు టోటల్ ఇవి. ఎనిమిది నెలల పిల్లలు. ఇక్కడ ఒక నాలుగు Gorrelu ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అడిగి చూద్దాము ఏం చెప్తాను. నా ఏం చెప్తాడవు నా జత?
జత ఇరవై ఎనిమిది వేలు చెప్తాండారు. ఏమి ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి ముప్పై వస్తుంది, ఇరవై ఐదు అట్లా.
ముప్పై కేజీలు వస్తుందా? ఇరవై ఐదు నుండి ముప్పై కేజీల వరకు రావచ్చు అని చెప్తాండారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ జబర్దస్త్గా ఉంది ఫ్రెండ్స్. ఒక కట్ట అయితే చాలా సూపర్గా ఉంది. అడిగి చూద్దాము ఏం చెప్తాండారు అని. అన్న మీవేనా ఇవి? ఆయనవా? అడిగి చూద్దాము. క్వాలిటీ అయితే చాలా బాగా కనిపిస్తుంది. అన్ని పొట్టేళ్ళే. అడిగి చూద్దాం. క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుంది చూడండి. నా ఏం చెప్తాండవు జత? తల తల ఏడు వేల తల ఏడు వేలు చెప్తాండారు అన్న రైతు.
రైతులు మేము ఏడు వేలు కొనలా, కొనలా,
అయినా ఎవరు ఇంతవరకు గిరాకు రాలేదన్నారు.
గిరాకు రాలా.
చాలా బాగున్నాయి. అన్న ఎన్ని కేజీలు రావచ్చు? మధ్యలో ఉంది అది.
అది వస్తుంది ఒక పదహైదు పదహారు.
పదహైదు నుండి పదహారు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. నిన్న వారం కొంచెము సంత అయితే డల్గా ఉంది. ఈ వారం అయితే సంత బాగుంది. కాకపోతే గిరాకీ కొద్దిగా తక్కువగా ఉంది అని చెప్తున్నారు.